भूसला के क्रिश्चियन बना रहे हो यहाँ यहाँ से बना रहे, बना रहे ले क्या कर रहे हो तुम हिंदुओं को भूसला के क्रिस्न बनाने का काम कर रहे हो यहाँ सब यह क्रिश्चियन बना रहा है तो क्या बना रहे हो मैं क्रिश्चियन अरे तो अपनी प्रार्थना करो ना हनुमान चालीसा करो अपनी प्रार्थना अपने में प्रार्थना की कमी क्या ప్రైజ్అలాజం ఇండియాకి మరొకసారి స్వాగతము ఇందాక మీరు చూసిన ఈ క్లిప్లో ఒక పాస్టర్ గారు తన ఇంట్లో మీటింగ్ అరేంజ్ చేసుకొని వాళ్ళకందరికీ భోజనాలు పెడుతున్న సమయంలో ఒక వర్గానికి చెందిన వాళ్ళు వాళ్ళ ఇంటిని చుట్టుముట్టి వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి ఎలాంటి ప్రదర్శన చేస్తున్నారు పైగా వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేస్తున్న వాళ్ళను కూడా ఏ విధంగా వీళ్ళు హింసిస్తున్నారో వాళ్లకు లేనిపోని ప్రశ్నలు అడుగుతున్నారో మీరు ఒకసారి చూడాలి సో లెట్ స్టార్ట్ ద వీడియో హిందూ

कहाँ से आए हो आप दोनों कहाँ से आया हो जो बैठा है, है।, जो है उसको, बुलाओ। खाना, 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 भी उसको खाना खा रहे हो कुछ भी करो लेकिन हमें बताओ कौन वार सी कहा के रहने वाले हो आप कहा के रहने वाले हो वाले कौन सी जात से हो मल्ला हिंदू हो ना वो दोनों बैठे हो कौन है मराठी हाँ हिंदू हाँ हिंदू बुलाओ उसको बाहर बुलाओ कर रहे होता है हमको हमको भी प्रार्थना करनी है बाहर बुलाओ उनको हाँ। तो बुलाते, खाने, हाँ, बुलाते हाँ, हाँ, खाने दो उसको बाहर बुलाओ आप लोग लोग हाँ, तो से हो हम आए हिंदू एरिया में कुछ चलने नहीं देंगे ऐसा जितना है हाँ। यहाँ पे लोग अपना लो, चर्च में पूजा नहीं कर रहे लोग नहीं पूजा तुम लोग मंदिर जाके पूजा करोगे

క్రైస్తవుల పైన హింసలు ఎస్క్యులేషన్ అంట అంటే బాగా వేగంగా స్టార్ట్ అయిపోయింది క్రైస్తవుల పైన హింసలు ఎక్కడ మన నివసిస్తున్న మన భారతదేశంలో విత్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్కింగ్ ఆఫ్ ద పర్టిక్యులర్లీ సేవ్ పీరియడ్ ద యునైటెడ్ క్రిస్టియన్ ఫోమ్ యు రిపోర్టెడ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫైవ్ ఇన్సిడెంట్ ఆఫ్ వైలెన్స్ అగేన్స్ క్రిస్టియన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు యునైటెడ్ క్రిస్టియన్ ఫామ్ వాళ్ళు ఒక రిపోర్ట్ తీశారు అందులో మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి నవంబర్ వరకు నలభై ఐదు మంది క్రైస్తవులను చాలా భయంకరంగా హింసించారంట అందులో దీస్ ఇన్సిడెంట్ స్పాన్ ట్వంటీ త్రీ ఆఫ్ ఇండియన్ ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఇదంతా ఇరవై ఎనిమిది రాజ్యాలలో ఇరవై మూడు రాజ్యాల్లో జరుగుతున్నాయి చూస్తున్నారా మన ఇండియాలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో ట్వంటీ త్రీ స్టేట్స్ ఈ పనిలోనే ఉన్నారు అందులో ఎక్కువగా ఉత్తరప్రదేశ్ దాని తర్వాత ఛత్తీస్గఢ్ ఉత్తరప్రదేశ్లో ఇప్పటికే హయ్యెస్ట్ రికార్డెడ్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ పీపుల్ దాని తర్వాత ఛత్తీస్గఢ్ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ వీళ్ళపైన ఎంత దారుణంగా దాడులు చేశారో మీరు ఊహించుకోండి వింటూనే గూజ్ బంబ్ స్టార్ట్ అవుతాయి దిస్ ఈస్ హ్యాపనింగ్ ఇన్ అవర్ ఇండియా అకార్డింగ్ టు ద లైకాస్ రిపోర్ట్